Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది కాకరకాయ కారం. దానికి ఏమేం కావాలి, ఎలా చేయాలో చూపిస్తాను, రండి.
చూడండి, కాకరకాయలు మరీ ముదురు కాకుండా మరీ చిన్నవి కాకుండా మధ్య రకంగా తీసుకున్నాను. పెద్ద కాయలు అయినా తీసుకోవచ్చు, లేతగా ఉన్న కాయలు పెద్దవి వస్తాయి, అవైనా తీసుకోవచ్చు. అర కేజీ తీసుకున్నాను ఇవి నేను. అరకిలోకి కొలతలు చూపిస్తున్నాను చూడండి. వంద గ్రాములు శనక్కాయ గుళ్ళు, పల్లీలు అన్నమాట. కొంతమంది తెలిస్తే కొంతమంది తెలియదు కదా. పల్లీలు వంద గ్రాములు చూడండి. కారం ఐదు స్పూనులు తీసుకున్నా, కారం పడుతుంది అన్నమాట. సాల్ట్ మూడు స్పూన్లు తీసుకున్నాను. ఎల్లుల్లిపాయ పెద్ద పాయ ఒకటి, లేదా చిన్నదైతే ఒకటిన్నర తీసుకోండి. పొట్టు తీసినా పర్వాలా, తీయపోయినా పర్వాలా. ఒక స్పూన్ జీలకర్ర, ఒక పాతిక గ్రాముల దాకా చింతపండు తీసుకున్నాను, చేదు లేకుండా ఉంటుంది అన్నమాట. కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. కాకరకాయ గుండ్రంగా కట్ చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే గింజలు ఉంచుకోండి, ఇష్టం లేకపోతే తీసేసుకోండి. నేను కొన్ని ఉంచుకున్నా కొన్ని తీసుకున్నాను, ఎందుకంటే బాగుంటుంది కరకరలాడతా. బాండీ పెట్టేసుకొని బాండీ కాగిన తర్వాత నూనె పోసేసుకుందాం. వంద నుంచి నూట యాభై గ్రాముల దాకా పోసుకోవచ్చు నూనె. తర్వాత ఏదన్నా ఏపుళ్ళు ఉపయోగించుకోవచ్చు మిగిలితే, చేదేం దిగదు దాంట్లోకి. నేను నూట యాభై గ్రాములు పోసుకున్నాను ఆయిల్. ఆయిల్ బాగా హీట్ ఎక్కనిద్దాము. ఇలా కాకరకాయలు చూడండి, ఇదిగో ఇలా కోసుకున్నాను నేను రౌండ్ షేపులో. లేతగానే ఉందిగా గింజ, సగం తీసేయాలి, సగం ఉన్నాయి. పొట్టు కూడా తీయక్కర్లేదు. అలా చక్కగా సన్నగా పలసగా చక్రాల్లా కోసేసుకొని మనం నూనెలో వేపేసుకోవచ్చు. మందంగా కోస్తే నూనెలో ఏగుతాకి టైం పడుద్ది, సన్నగా చక్రాల్లా కోసేసుకుంటే త్వరగా ఏగిపోద్ది అనమాట. నూనె కాగుతుంది చూసారా. ఇది షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిది అనమాట. రోజు మొదటి ముద్దలో కొంచెం ఒక స్పూన్ వేసుకొని తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుందని చెప్తారనమాట కాకరకాయ. పిల్లలు కాకరకాయ అంటే అబ్బో అంటారు కదా, ఇలా పెట్టచ్చు. కారం చేసి చక్కగా అన్నం ఒక చుక్క నెయ్యి వేసి కలిపి పెట్టేసుకోవచ్చు. ఒక చుక్క నెయ్యి వేస్తే అసలు వాళ్ళకి ఏం కారమో కూడా వాళ్ళకి తెలియదు, అంత టేస్ట్గా ఉంటుంది. తీసేద్దాం. ఇలా ఏగితే చాలు, తీసేసుకుందాం. మరీ నల్లగా ఏగితే బాగోదు పొడి, కొంచెం దూరగా ఏగంగానే తీసేసుకోవాలన్నమాట. గింజలు కూడా ఏగినాయి చూసారా, గింజలు కూడా బాగుంటాయి. కొన్ని గింజలు వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే గింజలన్నీ తీసేసుకోండి.
అలా ట్రిప్పుకో గుప్పుడు వేసేసి ఏం చేసుకుంటాం అన్నమాట. నల్లగా అవని మాకండి, కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది. గోల్డ్ కలర్ రాగానే కట్టేసేసి తీసేసేసుకోండి. ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసేద్దాం. నన్ను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే మా ఫ్రెండ్ అడిగింది, బుజ్జి అని, ఏ నాకు కాకరకాయ కారం చేస్తాం రాదే, నాకు షుగర్ ఎక్కువగా ఉంటుంది అని అంటే, నాకు వచ్చే అంటే చేసి పంపివే అంది. నేను చాట ఉంటే అదో చాట ఉంటుంది. సరే అక్క నేను వీడియో చేసి పెడతాను చూడు నువ్వు అని చెప్పాను. దానికోసమే చేశానన్నమాట. నాకు ఈ వీడియో చేసి పెట్టాలన్న ఆలోచన రాలేదు. అది అడిగినాకే, అంటే కొంతమందికి తెలీదు, ఇది కూడా చేసి పెడితే బాగుంటుందని వీడియో తీసానన్నమాట. చూడండి, ఆ నూనెలోనే పల్లీలు ఏం చేశానన్నమాట. దాంట్లోనే వేపేసుకోవాలి, ఇంక వేరే నూనె అక్కర్లేదు మనకి. పల్లీలు కూడా ఎర్రగా వచ్చేదాకా వేపుకోండి. కొంతమందికి పల్లీలు వేపుతూ రాదు, పచ్చి పచ్చిగా ఉంటాయి. పల్లీలు ఏగేటప్పుడు పగులుతాయి అన్నమాట, కొంచెం బద్దల కింద. అప్పుడు ఏగిపోయినట్టు మనకు లెక్క. దాంట్లో కాస్త కరివేపాకు కూడా వేసేద్దాం. స్టవ్ కట్టేసుకొని కరివేపాకు వేసుకోండి, ఆ వేడికి వేగిపోద్ది చాలు. చూడండి, కరివేపాకు కూడా బాగా పచ్చిదనం లేకుండా వేపేసుకోండి. కరివేపాకు కూడా తీసేద్దాము, వేగిపోయింది. ఇవన్నీ వేయించుకొని ఓ పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, చల్లారాలి. వేడి మీద మిక్సీలో వేయలేము, చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోనిచ్చి అన్నీ కలిపేసేసుకోవచ్చు మనం మిక్సీలో. ఇది అన్నంలో కలుపుకొని వేడి వేడి అన్నంలో చూడండి చల్లారిపోయినాయి, మిక్సీకి వేసేసుకుందాం. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ కారం వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆహా, దీని ముందు మనకి చికెను మటన్ కూడా పనికిరాదు, అంత సూపర్గా ఉంటుంది.
హుహు.
ఒకసారి తిని చూడండి, తిని చూసి నాకు మెసేజ్ పెట్టండి ఎలా ఉందో. కారం వేసేస్తున్నాను. కారం నాలుగు స్పూన్లు పడద్ది, అవసరమైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు మీకు కావాలితే. జీలకర్ర ఎక్కువ తింటే. సాల్ట్ మూడు స్పూన్లు.
ఇంకొద్దిగా వేస్తున్నానులే, మీరు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టు. ఎల్లుల్లిపాయలు, చింతపండు ఏ రెబ్బకు ఆ రెబ్బ తీసి వేసుకోండి. అలా ముద్దగా వేయమాకండి, అలా రెబ్బ రెబ్బల కింద తీసేసి వేసుకోండి. చింతపండు కొంచెం కడిగి ఆరబెట్టుకొని వేసుకోండి, ఎందుకంటే ఎట్ట పడితే అట్ట వస్తుంది కదా, ఇసుక తగులుద్ది మనకి. ఇంత కష్టపడి చేసుకుంది ఇసుక తగిలిందంటే తినలేం. అందుకే శుభ్రం కడిగేసుకొని ఆరబెట్టుకొని వేసుకోండి. పల్లీలు కొద్దిగా ఉంచుతున్నాను, పైన జల్లుకుంటే పంటి కింద అక్కడక్కడ తగిలితే భలే రుచిగా ఉంటుంది. పల్లీలు కారం తినేటప్పుడు అక్కడక్కడ పంటి కింద తగలాలన్నమాట, టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు వేసేసా. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకున్నప్పుడు మిక్సీ పట్టేసేసాను. చూడండి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. దీన్ని ఓ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓ ప్లేట్లో తీసుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం ఆరబెట్టుకోండి. మిక్సీకి వేసినప్పుడు వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి పోవాలి కదా. కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఆరిందంటే అలా కూడా ఉండదు, ఇంకా పొడిగా ఆడద్దు అనమాట. దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకొని ఒక రోజు బయట పెట్టుకొని రెండో రోజు ఏదన్నా ఒక బాటిల్లో పెట్టేసుకోవచ్చు మనం. ఒక వారం నుంచి పది రోజులు ఉంటుంది నిలవ మనకి. కొంచెం ఊరికే డెకరేషన్కి కరివేపాకు పల్లీలు వేసుకున్నాం అనమాట. అలా ఉంటే తినాలనిపిస్తుంది కదా చూడగానే, అందుకే అలా చేశాను. బాగుంటుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొడతలేదు, మర్చిపోకుండా లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ షేర్ చేయండి. అయిపోయింది. మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మీకు అందంగా కనపడాలి కదా, అందుకే ఒక ప్లేటు, దానికి ఒక బౌలు. ఒక రోజంతా ఉంచుకుంటాక ఈ బౌల్లో తీసి పెట్టుకుంటాను అనమాట. రెండో రోజు ఒక గాజు బాటిల్లో పోసేసుకోవచ్చు మనం. చక్కగా పొడి పొడిగా వస్తుంది కదా, వాసన కూడా బాగుందబ్బా, చేదవాసన రావట్లేదు.
ఏది కూడా మన ఇష్టంగా తింటే చేదు అనేది ఉండదు, టేస్ట్ లేదు అని ఉండదు ఇష్టంగా తింటే. ఇష్టం లేనట్టుగా ఉంటే అది చేదు లేకపోయినా బాగు బాగోలేదంటారు. నేను మా ఫ్రెండ్స్కి ఇద్దరికి పంపించా, చాలా బాగుందంట. అబ్బా భలే ఉంది, అసలు చేదు లేకుండా ఎలా చేసేవి అంటున్నారు. పాపం అడిగిందని బుజ్జక్క, దాన్ని తీసుకెళ్ళి ఇత్తా కానీ కుదరలేదు, దానికోసమే చేశా వీడియో. బుజ్జక్క సారీ, నువ్వు చేసేసుకో ఈ వీడియో చూసి. Okay friends, thank you.